ఎక్కడ నుంచి రావాలి హెల్త్ మీద? ఎవరైనా హెల్త్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు అంటే ఏమని చెప్పాలి వాళ్ళు? వాళ్ళు బాగా వస్తున్నారు, చూస్తున్నారు అనేది అందరూ చెప్పగలగాలి. అంటే అందరూ ఫీల్డ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా దాని మీద ఖచ్చితంగా మనము వాళ్ళందరికీ కూడా మన వర్క్ బాగుంది అనేది మనం ప్రతి ఒక్కరికి తెలియచెప్పాలి, మనము చేసి చూపించాలి, అప్పుడే మారుతుంది. ముఖ్యంగా ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు. మీకు ఇంకొకటి కూడా ఒక టార్గెట్ కూడా మీకు. ల్యాబ్ టెక్నీషియన్స్ చాలా చోట్ల ఈ ల్యాబ్ టెస్ట్లు ఎంతవరకు చేస్తున్నారు, వాళ్ళ రిజిస్టర్స్ రికార్డ్స్, ఇప్పుడు అన్ని ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ ఉన్నాయి. ఈవెన్ దో ఉన్నా కూడా కొంతవరకు అయినా కానీ మనము మెయింటైన్ చేయాల్సిన అవసరాలు కొంతవరకు ఉన్నాయి. కాబట్టి ఈ ల్యాబ్ వాళ్ళు ఎలా ల్యాబ్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, అసలు ల్యాబ్ టెస్ట్లు ఏం చేస్తున్నారు ఫీల్డ్లోకి వెళ్తే, అంటే వాళ్ళు అక్కడ పిహెచ్సిలో కూడా ల్యాబ్ టెక్నీషియన్స్ ఒకసారి వాళ్ళ మీద కూడా రెగ్యులర్గా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు సబ్ యూనిట్ ఆఫీసర్స్ కూడా నేను లాస్ట్ టైం చెప్పాను, అది కూడా ఒకసారి మీరు ల్యాబ్స్ కూడా వెరిఫై చేసుకొని చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. ఈ పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్లో ల్యాబ్ అంటే అన్ని రకాల పరీక్షలు చేస్తున్నారా, అట్లా తర్వాత ఆ టెస్ట్లు చేస్తున్నారా ఇన్ టైంలో అంటే లేదు అని అని అంటున్నారు. అంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా ల్యాబ్ టెస్ట్లు చేయడం లేదు అన్నది కంప్లైంట్, అందుబాటులో లేరు అని. పర్ఫార్మింగ్ కూడా నేను ఆల్రెడీ మీ డాక్టర్స్ దగ్గర నుంచి ఒక లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న పిహెచ్సిస్ అన్నింటి దగ్గర నుంచి కూడా మీ డాక్టర్స్ ఎక్స్ప్లెనేషన్ రాసిచ్చారు. సేమ్ గవర్నమెంట్ కలెక్టర్కి ఆల్రెడీ నేను సబ్మిట్ చేయడం జరిగింది మొన్న పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్లో. కాబట్టి మీ దగ్గర ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ ఉన్నారు. ఆ ఉన్న చోట ఖచ్చితంగా ల్యాబ్ టెస్ట్లు అన్నీ కూడా ఇన్ టైంలో చేయాలి. అట్ the same time అక్కడ బిహేవియర్ బాగుందా, డబ్బులు అడుగుతున్నారా, ఈ క్వశ్చన్స్ ఉన్నాయి. ఉన్నారా, ప్రెమిసెస్ బాగుందా, డబ్బులు అడుగుతున్నారా, మీతో వాళ్ళు ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు అనేది. అది ఎవరైనా కానీ వాళ్ళ అంటే అక్కడికి మేము ఫ్రీగా వెళ్తున్నామేమో, మన దగ్గరకు వచ్చేది majority below poverty line people. అంటే వాళ్ళలో ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది ఖచ్చితంగా. మేము మాతో డబ్బులు ఉండి ఉంటే మేము ఇంతకంటే బెటర్ హాస్పిటల్ పోయి ఉండే వాళ్ళమేమో అని ఆ ఫీల్ వాళ్ళకి రాకుండా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మనది. ఎందుకంటే ఆ హాస్పిటల్కి ఏది కూడా మన గవర్నమెంట్ ఫెసిలిటీ తక్కువ కాదు, ఏ కార్పొరేట్ హాస్పిటల్ కంటే కూడా మన ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ తక్కువ కాదు అనేది మనము చెప్పాలి. ఆ చెప్పే విధంగా ఉండాలి. ఈ హాస్పిటల్కి వెళ్ళడాన్ని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉండాలి. నేను పిహెచ్సికి వెళ్తున్నాను అంటే అది ఓకే, నేను ఇంతకంటే అంటే నాకు అక్కడికి వెళ్ళి డబ్బులు ఇప్పించుకో డబ్బులు కట్టి నేను అక్కడ వెయిట్ చేసి ట్రీట్మెంట్ తీసుకొని అక్కడ వాళ్ళు అక్కడ ఉండి కూర్చో అంటే అక్కడ కదలకుండా కూర్చోవాలి, అలా కాదు, నాకు ఇక్కడ ఇది నా ఊరు, నేను ఇక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకోగలను, నేను ఇక్కడ మంచిగా ఇన్వెస్టిగేషన్ తీసుకోగలను, ఇక్కడ నా వాళ్ళందరూ బాగా మాట్లాడతారు అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకి తెప్పించగలగాలి. అక్కడ ఉంటున్న మీరందరూ, పిహెచ్సిలో పనిచేస్తున్న మీరందరూ ఈ పాజిటివ్ పర్సెప్షన్లో ఖచ్చితంగా ఫస్ట్ త్రీ ప్లేసుల్లో ఉండాలి అనేది కలెక్టర్ గారు ఏమని నేను మీ అందరికీ చెప్పాను. అక్కడ due to lab technician behaviour బాగలేదు, టెస్టులు చేయడం లేదు, అంటే ప్రెమిసెస్ బాగలేదు అంటే ఓన్లీ హాస్పిటల్ చుట్టూ ఉన్నది కాదు, ఇంక్లూడింగ్ ల్యాబ్. ఓకే, మీ దగ్గర కొంచెం టైం స్పెండ్ చేస్తారు, అవునా? అక్కడ స్మియర్ తీసుకోవడానికి వస్తారు, బ్లడ్ శాంపుల్ కలెక్ట్ చేసుకోవడానికి వస్తారు, రిపోర్ట్స్ తీసుకోవడానికి వస్తారు, మీరున్న ఏరియా కూడా వస్తుంది. కాబట్టి ఆ ఏరియాను కూడా క్లీన్గా పెట్టుకోవాల్సిన బాధ్యత. తర్వాత వచ్చిన వాళ్ళతో చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో మాట్లాడాలి. ఏదో వచ్చారు వెళ్ళారు అని కాకుండా వాళ్ళతో ఇంకొంచెం అంటే కన్సర్న్గా ఉండాలి. ఆ కన్సర్న్గా ఉండి వాళ్ళతో మాట్లాడాలి. ఏదో వచ్చారా, నేను పట్టండి, అది టానిక్ కట్టామా, బ్లడ్ లాగామా, పంపించామా, ఏం కావాలన్నామా, అది కాదు ఉండాల్సింది. ఏం మాట్లాడుతున్నారు, ఏం కావాలి, ఏం చేస్తున్నారు మీరు, ఆ మనం బ్లడ్ డ్రా చేసినంతసేపటికి వాళ్ళతో రెండు మాటలు మాట్లాడాలి. అలా మాట్లాడగలిగితే డెఫినెట్గా మీ యాటిట్యూడ్ బాగుంది అని ఎవరో ఒకవేళ నిజంగా ఒకరెవరైనా బాగా మాట్లాడకపోయినా మిగతా వాళ్ళందరూ బాగా మాట్లాడారు అని ఆ పాజిటివ్ పర్సెప్షన్లో ఖచ్చితంగా బాగా ఉన్నాయి సర్వీసెస్ అనే చెప్తారు. కాబట్టి మీరు ఈ పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ మీద కొంచెం అందరూ కాన్సన్ట్రేట్ చేయాలి. నెక్స్ట్ టైంలో ఎక్కడ కూడా ఈ పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్లో బ్యాక్ వెళ్ళకూడదు. తర్వాత అలానే డ్యూ టు ల్యాబ్ టెస్ట్లు తక్కువ ఉన్నందువలన మన grading of P H Cs C D గ్రేడ్లో majority of the P H Cs ఉన్నాయి. డ్యూ టు ల్యాబ్ టెస్ట్ల వలన మీది సి డి గ్రేడ్కు ఏ పిహెచ్సి కూడా వెళ్ళకూడదు. అన్ని పిహెచ్సిలు మీకు ఆల్రెడీ నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, మీరు పిహెచ్సిలో ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఈ ల్యాబ్ టెస్ట్లు ఎన్ని అయ్యాయి, మాకు ఎన్ని ల్యాబ్ టెస్ట్లు అయితే మేము ఏ గ్రేడ్లో ఉంటాము, దానికి సంబంధించి మేము ఒకసారి డాక్టర్తో డిస్కస్ చేయాలి. మన దగ్గర ఇన్వెస్టిగేషన్స్ తక్కువ అవుతున్నాయి, ఇంకొన్ని ఇన్వెస్టిగేషన్స్ మేము పెంచుకోవాలి అనేది చూసుకోవాలి. చూసుకొని దానికి తగ్గట్టుగా మీరు ల్యాబ్ టెస్ట్లు, నెంబర్ ఆఫ్ టెస్ట్లు ఖచ్చితంగా మీకు చాలా టెస్ట్లే వస్తాయి. ఆ నెంబర్ ఆఫ్ టెస్ట్లు పెరిగి పిహెచ్సి ఎప్పుడు కూడా ఏ గ్రేడ్లో ఉండే విధంగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా ఇంకా రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎవరున్నా ఉన్నారు అంటే అందరూ అంటే ఉన్న వాళ్ళందరికీ కూడా మీకు తెలుసు, మనము I G O T I got Karmayogi program ఒకటి జరుగుతోంది. మీ స్కిల్స్ అప్డేట్ చేసుకోవడానికి, మీ నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవడానికి ఈ రెగ్యులర్ కోర్సెస్ అన్నీ కూడా జాగ్రత్తగా చేయాలి. దీని మీద మీరందరూ కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. అలానే ఏ T B leprosy cases, T B cases detection ఎక్కడ కూడా గ్యాప్ ఉండకుండా రెగ్యులర్గా ఆ టీబీ టెస్టులు చేసే దాంట్లో కూడా కొంచెం అలర్ట్గా ఉండి అందరు కూడా ఆ టెస్టులు కూడా చేయాలి. తర్వాత ఇంకా మీరు ఈ పిహెచ్సి, ప్రతి పిహెచ్సి కూడా ఎన్క్వాస్ సర్టిఫైడ్ పిహెచ్సి లాగే ఉండాలి.
ఈ ఎన్పాస్ అవ్వలేదు అనేది ఎక్కడ కూడా తెలియకూడదు. ఇది పిహెచ్సి చూస్తున్నట్లే this is ఎన్పాస్ సర్టిఫైడ్ అన్నట్టుగా ఉండాలి. అలానే మీరు దానికి సంబంధించిన విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. మీకు ఆల్రెడీ మీకు ఏదైనా బడ్జెట్ అవసరం, లాస్ట్ టైం ఏదో అడిగారు బడ్జెట్, ఆల్రెడీ మీకు హెచ్డిఎస్ అమౌంట్ మొన్న రిలీజ్ చేశాను. మళ్ళీ ఇవాళ కూడా మీకు రిమైనింగ్ హెచ్డిఎస్ బడ్జెట్ అంతా రిలీజ్ చేస్తాము. మీకు ఏవి కావాలంటే అవి మీరు ఏదైనా కొనుక్కొని ఉంటే కొనుక్కున్నాం మీరు అని మీ డాక్టర్ దగ్గర సర్టిఫై చేయించి ఆ బిల్ పెట్టుకోండి. లేదు అంటే మీరు ఈరోజు కొనుక్కుంటామంటే మీ డాక్టర్తో మాట్లాడి మీకు ఏం కావాలో అవి తీసుకోండి. ఓకే, సెంట్రిఫ్యూజర్ ఎవరు అడిగారు? వేటపాలెం వెళ్తే ఎవరు సెంట్రిఫ్యూజర్ లేదమ్మా మీకు? మన కొల్లూరు వెళ్తే ఎవరు? మీ దగ్గర రెండు ఉన్నాయి సెంట్రిఫ్యూజర్లు, ఒకటి ఆ అమ్మాయికి ఇవ్వు. ఓకే, సెంట్రిఫ్యూజర్ నువ్వు అక్కడి నుంచి ఒకటి తీసుకో. ఓకే, ఇంకా మీకు మీరేమన్నా పెట్టారా? మనకు బాపట్ల సేవా సేతు అని ఒక యాప్ కలెక్టర్ గారు డిజైన్ చేశారు. ఈ బాపట్ల సేవా సేతు యాప్లో మీరందరూ కూడా నా గ్రూప్లో షేర్ చేశాను, మెడికల్ ఆఫీసర్స్ గ్రూప్లో షేర్ చేశాను, మీ మలేరియా ఆఫీసర్స్ షేర్ చేస్తాను, తను మీ గ్రూప్లో చేస్తారు, లేదంటే నేను ఎల్టీ గ్రూప్లో నేను కూడా ఉన్నాను, ఎల్టీ గ్రూప్లో షేర్ చేస్తాను. ఈ బాపట్ల సేవా సేతు యాప్లో ఏంటంటే హాస్టల్స్, సోషల్ అన్ని హాస్టల్స్, అన్ని రకాల హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హాస్టల్స్, తర్వాత మన హాస్పిటల్స్ను యాడ్ చేశారు. దీంట్లో ఈ అందరికీ కూడా ఎవరైనా కూడా చూడొచ్చు. అందులో రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, మన హాస్పిటల్స్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, తర్వాత హాస్టల్స్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి అనే దాని మీద కలెక్టర్ గారు దీన్ని బాపట్ల సేవా సేతు యాప్లో పెట్టారు. అలా మన డాక్టర్స్ చాలా పెట్టారు, నిన్న చూసాను. చూస్తే చైర్స్ కావాలి, తర్వాత ఈ రకరకాలుగా పెట్టారు. అది మరి ఎవరైనా డబ్బు లేదు, నేను అదే నిన్న డాక్టర్స్తో చెప్పాను, అందరూ ఫస్ట్ మనము ఆదర్శంగా ఉండాలి కదా వేరే వాళ్ళని అడిగేప్పుడు కదా. అందరివి మన అంటే అందరూ మనీనేనా, అందరూ అర్నింగేనా, ఎవరికైనా ఫ్రీగా వస్తుందా డబ్బులు? ఎవరికి రాదు కదా. కాబట్టి ఎవరైనా కానీ వాళ్ళు కష్టపడిన డబ్బుల్లో నుంచి డొనేట్ చేస్తుంది.